పోతులూరయ్యను శపించిన బ్రహ్మంగారు పోతులూరయ్య మనసు మార్చుకున్నాడని అందరూ భావించారు. కానీ ఒకనాటి అర్ధరాత్రి వేళ పోతులూరయ్య ఎవ్వరికీ తెలియకుండా ఒక గడ్డపలక తీసుకుని ఒంటరిగా బ్రహ్మంగారి సమాధి వద్దకు చేరుకున్నాడు. తాను తెచ్చిన పగులుతో సమాధిపై మూసిన రాతి పలక చుట్టూ త్రవ్వసాగాడు. ఆ సమాధి మూసి అప్పటికి పది మాసాలు దాటింది. అందుచేత ఆ మూతరాయి చుట్టూ మట్టి బిగుసుకుపోయింది. పోతులూరయ్య చాలాసేపు ఆ రాతి చుట్టూ త్రవ్వి ఎట్టకేలకు ఆ రాతి మూతను త్రవ్వి పక్కకి తొలగించాడు. అనంతరం అడుగులో అడుగులు వేసుకుంటూ సమాధిలోకి ప్రవేశించాడు. సమాధిలో ప్రవేశించిన నాడు వీరబ్రహ్మంగారు స్వయంగా వెలిగించిన అఖండ జ్యోతి అద్భుత తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆ జ్యోతి ప్రకాశంతో సమాధి లోపల భాగం యావత్తూ వెలుగుతో నిండి ఉంది. ఆ వెలుతురులో సమాధిలో పద్మాసన ఆసీనుడై చలనం లేకుండా కూర్చొని ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్యమంగళ రూపం దర్శనమిస్తుంది. ఆ అఖండ జ్యోతిని, ఆ జ్యోతి ప్రకాశంలో కనిపించిన తమ తండ్రి గారి భౌతిక దేహాన్ని చూస్తూ నిత్యస్థుడయ్యాడు పోతులూరయ్య. ఆనాడు ఆయన సమాధిలో ప్రవేశించినప్పుడు ఆ సమాధి ద్వారాన్ని మూసివేసే ముందు ఎలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. అదే పద్మాసనం, అదే యోగనిష్ట, అదే యోగనిద్ర, అదే భంగిమ. ఇంతకీ ఆయన సజీవుడా కారా? పోతులూరయ్య రెండడుగులు వేసి తండ్రిగారి వెనక నిలిచి తగ్గు స్వరంతో దగ్గి నాయనా, నాయనా అంటూ మూడుసార్లు పిలిచాడు. కాని వీరబ్రహ్మంగారి వద్ద నుండి ఎలాంటి సమాధానం రాలేదు. వారు జీవించి ఉంటే తన పలకక పోతారా అన్న సందిగ్ధంతో పోతులూరయ్య స్వామివారి దేహాన్ని మరోసారి యథావిధిగా చూసి వారు స్వర్గస్థులై ఉంటారని లోలోపలే నిశ్చయించుకున్నాడు. అయినా తన సందిగ్ధ నిష్కృతి కోసం స్వామివారి శిరసును పట్టుకొని ముందుకి వెనక్కి ఊపాడు. అప్పటికీ స్వామివారిలో ఎలాంటి ప్రతిస్పందన కనిపించలేదు. అందుచేత పోతులూరయ్య మరింత ధైర్యాన్ని చిక్కబెట్టుకుని రుజువు కోసం స్వామివారి శిరసుని మళ్ళీ అటూ ఇటూ కుదుపుతూ నాయనా, నాయనా అంటూ బిగ్గరగా పిలవసాగాడు. ఆ పిలుపుకు, ఆ కదిలింపుకు దీర్ఘ యోగనిద్రలోనున్న వీరబ్రహ్మం గారికి నిష్ఠాభంగమయ్యింది. వారు సమాధి స్థితి నుంచి మేల్కొంటూ బ్రహ్మస్మృతిని తెచ్చుకుంటూ కనురెప్పలు తెరుస్తూ ఎవరు సమాధిని తెరిచి నా ధ్యాననిష్టకు భంగం కలిగించిందెవరురా అని గర్జించారు. ఆ తండ్రికి బిడ్డడే ఉండి అంతకు ముందెప్పుడూ కూడా స్వామివారిలో అంతటి ఆగ్రహాన్ని, వారి స్వరంలో అలాంటి గర్జనని చూడని పోతులూరయ్య తన తండ్రి సజీవుడేనన్న సత్యాన్ని గుర్తించిన పోతులూరయ్య ఆ తండ్రి గాండ్రింపునకు గడగడగా వణికిపోతూ, నాయనా, నేను నాయనా పోతులూరయ్యను, నీ చిన్న బిడ్డను అన్నాడు. ఆ మాటలు విన్న వీరబ్రహ్మంగారు ఆగ్రహించి, ఓరి పోతులూరయ్య, మరొకరెవరైనా మా ఆజ్ఞను మీరి మా సమాధిని తెరిచి ఉంటే నీవు మా కుమారుడైనందున మేము కొంత శాంతిస్తున్నాను. అయినా నువ్వు చేసిన ఈ దుష్కర్మనకు శిక్ష అనుభవించక తప్పవు. రేపు ఉదయమే నీవు భార్యా సమేతంగా బయలుదేరి అల్లాడుపల్లె సమీపానున్న చిన్న పర్వతంపై మొలచిన చింత చెట్టు వద్దకు వెళ్ళు. ఆ చింత చెట్టుకు ఇంతవరకు పూతగాని పిందెగాని కాయలుగాని లేవు. ఆ చెట్టు చెంతనే ఒక కొలను ఉంది. నీవు ఆ చెట్టు కింద కూర్చొని ఈ దోష పరిహారార్థం పన్నెండు సంవత్సరములు తపస్సు చెయ్యి. నీ తపస్సు సిద్ధిందనుకున్న గుర్తుగా ఆ నాటికి ఆ చింత చెట్టుకు ఒకే ఒక్క కాయ కాచి ఆ పండు నీ చేతిలో పడుతుంది. దానిని బట్టి నీకు తపస్సిద్ధి అయ్యిందని గ్రహించి ఆ పండును భక్షించి తదుపరి స్వగృహానికి వచ్చి సత్కారాలు ఆచరించి ఆ పిడప జీవ సమాధిని పొందు మని ఆదేశించి, ఇక నీవు పోవచ్చు. సమాధి పైకి పోగానే నీవు తొలగించిన రాతి బండను యథాప్రకారం సమాధి ద్వారంపై మూసివెయ్యము అని చెప్పి మరలా నిష్ఠయందు నిమగ్నమైపోయారు బ్రహ్మంగారు. అనంతరం పోతులూరయ్య సమాధిని మూసివేసి తల్లి గోవిందమాంబ వద్దకు వచ్చి జరిగిన విషయాన్ని చెప్పాడు. గోవిందమాంబ మిక్కిలి చింతించి, పోతులూరయ్య, నేను ముందే చెప్పాను, మీ తండ్రిగారి గురించి నా మాటలకు పట్టించుకోకుండా వ్యర్థ ఆవేశంతో సమాధిని పగలగొట్టి మీ తండ్రిగారికి తపోభంగం చేశావు, వారి శాపానికి గురయ్యావు. చేచేతులా ఈ దుస్థితి తెచ్చుకుంటివి గదయ్యా అని వాపోయింది. పోతులూరయ్య, అమ్మా, విధి లిఖితాన్ని ఎవ్వరు తప్పించగలరు అని చెప్పి ప్రయాణపు ఏర్పాటు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. అంతటా గోవిందమాంబ గారికి స్వామివారి ఆజ్ఞ, పోలేరమ్మ వాగ్దానం జ్ఞప్తికి వచ్చి ఆ దేవతను మనసులో స్మరించింది. మరుక్షణం పోలేరమ్మ ఆవిడ ముందు ప్రత్యక్షమై, అమ్మా, ఏమి నీ ఆదేశం అని అడిగింది. అమ్మా పోలేరమ్మ, నా కుమారుడు పోతులూరయ్య భార్య సమేతంగా తపస్సుకు వెళుతున్నాడు. అతడు తపోదీక్షలో ఉన్న కాలంలో అతడికి నీవు కంటికి రెప్పలా కాపాడి అతడు తపశ్సిద్ధి పొందిన అనంతరం సురక్షితంగా ఇంటికి చేర్చే భారము నీదే అని చెప్పింది.
పోలేరమ్మ ఆమె కోర్కెను మన్నించి అదృశ్యురాలయ్యింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you very much.